ఒక అన్బాక్స్ అయితే మనం ఈ వీడియోలో అయితే చూద్దాం అనమాట. So hi friends, welcome to GK World. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు అడ్వాన్స్. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి కెమెరా మీకు ముందుకైతే తీసుకురావడం జరిగింది. సో మంచి క్వాలిటీ మల్టీ ఆప్షన్ ఉండేటటువంటి ఒక కెమెరాను అయితే మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించి ఒక అన్బాక్స్ని అయితే మనం ఈ వీడియోలో అయితే చూద్దామన్నమాట. సో ఈ అన్బాక్స్ సంబంధించినటువంటి వీడియో చూసే ముందు మీరు మన ఛానల్కి ఫస్ట్ విజిట్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తరచూ అయితే ఫాలో చేయండి. సో ఇక లేట్ చేయకుండా ఒక అన్బాక్సింగ్ అయితే చూద్దాం అనమాట. సిపి ప్లస్కి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి వైఫై హోమ్ కెమెరా అనమాట ఇది. ఇది ఏమి అంటే దీంట్లో తక్కువ బడ్జెట్లో సింగిల్ కెమెరాస్ అయితే చాలా మంది అడుగుతున్నారు మాకు సింగిల్ కెమెరా కావాలి అనేసి. అటువంటి వాటి వాళ్ళ కోసం అయితే ఒక బెస్ట్ ప్రైస్లో మనకు ఈ సిపి ప్లస్ కెమెరాని అయితే తీసుకురావడం జరిగింది అనమాట. దానికి సంబంధించినటువంటి రివ్యూ అంటే ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా వర్క్ అవుతుంది, దీంట్లో స్పెసిఫికేషన్స్ ఏమున్నాయనేసి మనం వీడియోలో చూద్దాం. సో అనమాట ఇది వచ్చి టాప్ అనమాట. టాప్ ఈ విధంగా వాళ్ళ సిపి ప్లస్ బ్రాండ్ లోగో అయితే ఇచ్చారు. ఇక్కడ ఫ్రంట్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు వైఫై హోమ్ కెమెరా ఇక్కడ వచ్చిన మోడల్ ఇచ్చారు. అలాగే దానికి సంబంధించినటువంటి 3MP 4G camera అనేసి మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మేడ్ ఇన్ ఇండియా అనేసి మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది ఇండియన్ మేకింగ్ ప్రోడక్ట్ అనమాట. సో అలాగే దానికి సంబంధించినటువంటి స్పెసిఫికేషన్స్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ స్పెసిఫికేషన్స్ కూడా మీరు ఇక్కడ క్లియర్గా అయితే చూడొచ్చు. ఇక్కడ మీకు ఎంఆర్పి కూడా నేనైతే చూపించేస్తున్నాను. సో ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు, ఇది ఫైనల్ ప్రైస్ ఎంత అనేసి మీకు ఫైనల్లో అయితే రివ్యూ చేయడం, ఓపెన్ రివ్యూ అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు దానికి సంబంధించిన స్పెసిఫికేషన్స్. అలాగే బ్యాక్ సైడ్ ఇక్కడ వచ్చామంటే దానికి సంబంధించినటువంటి ఇక్కడ కొన్ని ఫీచర్స్ అండ్ స్పెసిఫికేషన్స్ ఇచ్చారు. దానికి సంబంధించి ఇక్కడైతే మనం చూద్దాం. ఇక్కడ H256 enabled 3MP video అనేసి ఇవ్వడం జరిగింది. ఇదేమంటే 265 265+ అనేది వీడియో రికార్డింగ్ కోడింగ్స్ అనమాట. సో ఇది వచ్చి హై ఎండ్లో మనకు వీడియోని కంప్రెస్ చేసేయడానికి ఒక ఉపయోగపడేటువంటి ఒక ఫీచర్ అనమాట. సో ఆ ఫీచర్ని అయితే దీంట్లో ఇన్బిల్డ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ 4G SIM supported అయితే ఇవ్వడం జరిగింది. అంటే మీరు సిమ్ వేసుకున్నారంటే మీకు లైవ్, అంటే చాలామంది ఏమి తక్కువ బడ్జెట్ ఉండాలి, ఎక్కువ ఫీచర్స్ ఉండాలి. అంటే మొబైల్లో లైవ్ చూసుకోవాలి, మొబైల్లో ఎవరైనా వస్తే వాళ్ళతో మాట్లాడగలగాలి, వాళ్ళ లైవ్ చూడాలి, హ్యూమన్ వస్తే డిటెక్ట్ చేయగలగాలి. ఇలా అన్ని ఆప్షన్స్కు ఒకే ఒక సొల్యూషన్ అనమాట ఈ కెమెరా. సో తక్కువ బడ్జెట్లో అయితే మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి మళ్ళీ ఇక్కడ హ్యూమన్ బాడీ డిటెక్షన్ సంబంధించినటువంటి నెక్స్ట్ ఆన్ సపోర్ట్ అనేసి ఇచ్చారు. Full colour view, night vision ఇచ్చారు. టాక్ వ్యూ అండ్ టాక్ అనేసి ఇవ్వడం జరిగించారు. అంటే ఇదేమంటే డబుల్ సైడ్ టాకింగ్ అనమాట. సో ఈ 6 స్పెసిఫికేషన్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ బ్యాక్ సైడ్ ఇచ్చింది, దానికి సంబంధించినటువంటి QR code brand అయితే ఇచ్చారనమాట. సో ఇక మనం అయితే బాక్స్ని అయితే ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. సో బాక్స్ ఓపెన్ చేసామంటే బాక్స్లో ఈ విధంగా అయితే మనకు కెమెరా అయితే ఇవ్వడం జరిగింది. ఈ కెమెరాకి సంబంధించినటువంటి ఇక్కడ 3 పిన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చింద కంట్రోలింగ్ సంబంధించినటువంటిది. ఇది వచ్చి మ్యాక్సిమం నీడ్ ఉండదు. సో ఇది వచ్చి NVR, అంటే మీరు నెట్వర్కింగ్ ద్వారా కూడా మీరు ఈ కెమెరాని అయితే కనెక్ట్ చేసుకోవడానికి అవకాశాన్ని అయితే ఉంటుందన్నమాట. సో ఇది వచ్చి RJ45 కేబుల్కి సంబంధించినటువంటి పిన్ సెట్ చేసుకోవడానికి ఒక అడిషనల్ కేబుల్ అనమాట. సో యాజ్ యూజువల్గా కెమెరాకి సంబంధించినటువంటి ఒక పవర్ సప్లై అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు కెమెరాకి సంబంధించినటువంటి కెమెరా. మీకు ఈ విధంగా చూసారంటే మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఒకసారి కెమెరాని పెట్టి ఒకసారి బాక్స్లో ఇంకా ఏముంది చూద్దాం. బాక్స్ సంబంధించి వారంటీ కార్డ్ ఇచ్చారు, యూజర్ మాన్యువల్ వారంటీ కార్డ్ ఇచ్చారు. అలాగే ఇక్కడ వచ్చి పవర్ అడాప్టర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ పవర్ అడాప్టర్ అంటే ఇది వచ్చింది ఏమంటే కేస్ అనమాట. అంటే వాటర్ పవర్ సప్లైకి ఇది కాకుండా ఉండడానికి ఒక గార్డ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో దీంట్లో ఇంకేం లేదనమాట. సో ఇది సో ఇక్కడ కెమెరా విషయానికి వచ్చామంటే ఇక్కడ చూడండి, మీకు కెమెరా వచ్చిన లైట్ సెన్సారు, నైట్ మోషన్ డిటెక్షన్కు కెమెరా మీకు ఈ విధంగా అయితే ఉంటుంది. CP plus branding ఇలా ఇక్కడ వచ్చింద మీకు ఇక్కడ చూసారంటే మీకు మైక్ అయితే ఉంటుందన్నమాట. అంటే మీరు అక్కడ మాట్లాడిన ఎవరైనా ఒక వ్యక్తి వచ్చాడు అనుకోండి, అతను మాట్లాడింది మీకు మొబైల్లో వినపడుతుంది, మీరు మాట్లాడినటువంటి వాయిస్ కూడా ఇక్కడ అక్కడ కెమెరా పర్సన్కి అయితే వినపడుతుంది అనమాట. సో దానికోసం ఇక్కడ ఇన్బుల్ట్ మైక్, ఇన్బుల్ట్ స్పీకర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో అదేవిధంగా దీంట్లో మీరు ఒక మెమరీ కార్డ్ని, ఒక సిమ్ని, మెమరీ కార్డు సిమ్ని అయితే మీరు ఇన్స్టాల్ చేసుకునేసి మీరు మీ మొబైల్ ద్వారా లైవ్ని అయితే డైరెక్ట్గా అయితే చూసుకోవడానికి అవకాశాన్ని అయితే కల్పించడం జరిగిందనమాట. ఇక ఇవి వచ్చి అడ్జస్ట్మెంట్స్ అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇది ఈ ఓవరాల్కి సంబంధించినటువంటి కెమెరాకి సంబంధించినటువంటి దీని ఎంఆర్పి ప్రైస్ కూడా మీకు ఆల్రెడీ స్టార్టింగ్లోనే చూపించాను. ఒకసారి మళ్ళీ కూడా మీకు ఎంఆర్పి ప్రైస్ని అయితే చూపిస్తాను. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఎంఆర్పి వచ్చిన 5400 రూపీస్ ఉందన్నమాట. సో ఈ దసరా కోసం అనేసి దీనికి బంపర్ ఆఫర్ కింద మీకు విత్ మెమరీ కార్డ్తో కూడా, గుర్తుపెట్టుకోండి, విత్ మెమరీ కార్డ్ కూడా, అంటే సిమ్ అయితే మీరే పర్చేస్ చేసుకోవాలి. విత్ మెమరీ కార్డ్తో కూడా మీకు 4999, అంటే 4999కి అయితే మీకు ఈ కెమెరానైతే with installation with memory కార్డ్తో కూడా 4999, అంటే 4999 రూపాయలకు మీకు ఇన్స్టలేషన్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. అడిషనల్ ఛార్జెస్ ఏమీ అయితే ఉండవు. మెమరీ కార్డ్ అయితే మనము ఒకటి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మనం ప్రొవైడ్ చేసేటటువంటి మెమరీ కార్డు సిపి ప్లస్ బ్రాండింగ్దే, అలాగే కెమెరా కూడా సిపి ప్లస్ బ్రాండింగ్ అటువంటి మనము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ ఇచ్చినటువంటి ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఈ విధంగా హ్యూమన్ మీ ఏరియాకు వచ్చిన వెంటనే ఇతనికి ఫోటో అలర్ట్ అయితే మీకు మొబైల్కి రావడం జరుగుతుంది. ఇతను మాట్లాడిన విధంగా, అంటే ఇతనితో మీరు డైరెక్ట్గా ఎలా అయితే ఫేస్ టు ఫేస్ మాట్లాడగలుగుతారో ఆ విధంగా ఈ కెమెరా ద్వారా అయితే మీరు మాట్లాడుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇది ఈ కెమెరాకు సంబంధించినటువంటి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అనమాట. ఎవరికన్నా కావాలి అంటే ఆర్డర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. మీకు ఎవరికైనా కావాలి అంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి అయితే మీరు వాట్సాప్ ద్వారా కానీ లేదా కాల్ చేసినా కూడా మీ ఆర్డర్ని అయితే తీసుకోవడం జరుగుతుంది. మీకు ఇన్స్టాలేషన్ విత్ లోకల్ అయితే మీకు ఫ్రీ ఇన్స్టాలేషన్ జరుగుతుంది అనమాట. ఒకవేళ లాంగ్ వెళ్ళాలి అంటే ఒక 40 కిలోమీటర్స్, 30 కిలోమీటర్స్ అబోవ్ వెళ్ళాలి అంటే ఒక 20 కిలోమీటర్స్ రేంజ్ వరకు అయితే ఫ్రీ ఇన్స్టాలేషన్ అయితే చేయగలము. అబోవ్ 20 కిలోమీటర్స్ రేంజ్ అయితే కంపల్సరీ మీరు వెహికల్ అంటే పెట్రోల్కి సంబంధించినటువంటి అలవెన్స్ని అయితే మీరు తప్పనిసరిగా ప్రొవైడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మీరు మీకు కావాల్సినటువంటి సింగిల్ కెమెరానైతే మీకు all in one multi functional కెమెరానైతే use చేసుకోవడానికి ఒక గొప్ప అవకాశాన్ని అయితే మన జీకే ఆన్లైన్ కల్పిస్తుంది అనమాట. సో మర్చిపోవద్దండి, మళ్ళీ చెప్తున్నాను, 4999 అంటే 4999 రూపాయలకే మీకు ఆల్ ఇన్ వన్ కెమెరానైతే మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ఇది అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తరచూ ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.